కేంద్ర కేబినెట్ తీసుకున్న నిర్ణయం మన పలాస కాశీబుగ్గకు ప్రాధాన్యత పెంచింది. శిరీషమ్మ కలల స్వప్నం నెరవేరింది. ఒక శాసనసభ్యురాలుగా కేంద్రీయ విద్యాలయం కోసం విశేషమైన కృషి చేసి రామ్మోహన్ నాయుడు గారికి చెప్పి ఆయన తాలూకు సారథ్యంలో ఈరోజు అటువంటి కేంద్రీయ విద్యాలయం సాధించిన శిరీషమ్మకు పలాస ప్రాంత ప్రజలు ఎన్నటికీ మర్చిపోరు. ఒక చక్కనైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టి అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తున్నారు. చేస్తున్న ఆ అమ్మ కృషి అభినందనీయమని మరొకసారి నేను తెలియజేసుకుంటున్నాను. ఒకప్పుడు కేంద్ర బృందం ఈ ప్రాంతంకి వచ్చి సూతుకొండ, నెమలకొండ ప్రాంతాలలో పర్యటిస్తే గ్రావెల్ తవ్వుకోవడానికి కూటమి ప్రభుత్వం ఎత్తుగడ వేస్తుంది తప్పించగాని ఇక్కడ కేంద్రీయ విద్యాలయం కానీ ఇంకే రకమైన విద్యాలయం కానీ తయారవదని అప్పలరాజు గారు తప్పుడు ఆరోపణలు చేశారు. అప్పలరాజు గారు, మీరు పగటి కలలు కంటున్నారు, మీరు తప్పుడు మాట్లాడుతున్నారు. ఇకనైనా సరే ఈ తప్పుడు మాటలకు మీరు ఫుల్ స్టాప్ పెట్టి చక్కని పద్ధతిలో జనజీవన స్రవంతిలోకి రండి. ఈరోజు కేంద్రీయ విద్యాలయం శ్రీకాకుళం తర్వాత పలాసలో ఏర్పడ్డది. ఈరోజు మీరు సాధించలేని ఆర్ఓబి ఈరోజు శిరీషమ్మ సాధించింది. శిరీషమ్మ సాధించిందంటే రామ్మోహన్ నాయుడు గారి తాలూకు సారథ్యంలో కేంద్ర బృందానికి తెప్పించారు, కేంద్ర కేబినెట్ ఆమోదం పొందించారు. ఈ రోజు ఏంటంటే నేడో రేపో కేంద్రీయ విద్యాలయం శంకుస్థాపన జరుగుతుంది. అప్పుడు మీరు కళ్ళు తెరిచే పరిస్థితులు వస్తాయి. రేపు మన పేపర్లో వచ్చిన హెడ్లైన్స్, టీవీల్లో వచ్చిన హెడ్లైన్స్ చూసిన తర్వాత అయినా సరే అప్పలరాజు గారు, మీరు పలాస మర్చిపోయి వైజాగ్ ఎక్కడికో వెళ్ళిపోవాలి తప్పించి కానీ ఈ ఊర్లో బ్రతకడం చాలా కష్టం. కారణం ఏంటంటే మీరు చాలా తప్పుడు మాటలు అనేశారు, చాలా తప్పుడు వాగ్దానాలు చేశారు, తప్పుడు కార్యక్రమాలు చేశారు. మీ తప్పులకి ఏంటంటే పని ద్వారా చూపించింది శిరీషమ్మ. చేతికి పని అన్నది చేతికి పని ఇవ్వడానికి తనంతు ప్రయత్నం చేస్తున్నది. చేనుకు నీరు అన్నది చేనుకు నీరులో కూడా ఆవిడ సక్సెస్ అయింది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 2 సంవత్సరాల వంశధార నీరు పలాసకు తెప్పించి ఈరోజు పలాసయే కాకుండా మహేంద్ర తనయ ప్రాంతంలో ఉన్న మందస ప్రాంతం కూడా ఈరోజు పచ్చగా ఉంది. మీరు ఏలిన 5 సంవత్సరాలు ఏ రోజైనా సరే ఈ ప్రాంతం పచ్చగా ఉందా ఒకసారి చూడండి. చెరువులన్నీ నిండాయి, కాలువలన్నీ నిండాయి, గెడ్డలన్నీ నిండాయి, సాగర్లన్నీ నిండాయి, అన్నీ కూడా ఏంటంటే కలకలలాడుతున్నాయి. రైతు ముఖంలో ఒక ఆనందం కనిపిస్తున్నది. ఈ కార్యక్రమాలన్నిటి కారణం ఎవరు? గౌతు శిరీష అని చెప్పక తప్పదని మీ అందరు కూడా నేను తెలియజేస్తున్నాను. ఈ రకమైన కార్యక్రమాలు ఈరోజు ఏ టెన్షన్స్ అంటే తన తమ్ముడైన రామ్మోహన్ నాయుడు కృషి. అక్కగా ఆమె చేసిన ఆవిడ ఈ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తుంది కాబట్టి ఈ నియోజకవర్గం బాగే ఆవిడికి లక్ష్యం. మొట్టమొదటి మహిళా శాసనసభ్యురాలుగా కీర్తి గడించాలి. శాశ్వతంగా ఎవరు ఎన్నిసార్లు చేశారన్నది కాదు, ఎన్నిసార్లు చేసినా సరే దానికి ఒక సార్థకత ఉండాలి అన్న ఉద్దేశంతో శిరీషమ్మ ఈ మంచి ప్రయత్నాన్ని కూడా చేస్తుంది. మనమంతా ఆశీస్సులు అందజేయాల. ఇటు ప్రతిపక్షం కానీ, అటు ప్రభుత్వ పక్షం కానీ, ఇటు ప్రజాపక్షం కానీ, ఏ పక్షం కానీ చేయాలి. చేస్తున్న పని పట్ల ఏంటంటే నిబద్ధత ఆవిడకు ఉంది, లక్ష్యం సాధించాలనే తపన ఉంది, పరిపూర్ణతకి ప్రణాళికాబద్ధంగా వెళ్తుంది కాబట్టి ఇవన్నీ కూడా సాధించడం సాధ్యం అవుతుంది. కాబట్టి ఇప్పటికైనా సరే అప్పలరాజు గారు కళ్ళు తెరవండి, ఇప్పటికైనా మీ బుద్ధిని మార్చుకోండి. ఇప్పటికైనా సరే మనస్సు ప్రశాంతంగా ఉంటే మనిషి జీవనం సాఫీగా సాగుతుంది. మనస్సు ఇంకో రకమైన పద్ధతిలో వెళితే, కోతిలా ఉంటే మనం కోతి పనులే చేయడం జరుగుతుంది. మంచి పనులు చేయడానికి ప్రయత్నించండి. శిరీషమ్మ చేస్తున్న ప్రతి ప్రయత్నానికి మద్దతిచ్చి మంచిగా ఉండడానికి ప్రయత్నం చేస్తారని నేను ఆశిస్తున్నాను. ఏది ఏమైనా కేంద్రీయ విద్యాలయం మన పలాస ప్రాంతంగా రావడం ఒక రకం చెప్పుకోవాలంటే శిరీషమ్మ కృషికి పట్టం కట్టినట్టుగా అయింది. కేంద్రీయ విద్యాలయం పలాస ప్రాంతం రావడం, పలాస ప్రాంతమే కాకుండా శ్రీకాకుళం జిల్లాలో ఉన్న కేంద్ర ప్రభుత్వ అధీనంలో ఉన్న అందరికీ కూడా ఏంటంటే అంటే ఇక్కడ చదువుకోవడానికి తగ్గ ఆస్కారాలు ఏర్పడతాయి. చక్కనైన ప్రాంతం పలాస ప్రాంతానికి కూడా ఈ ఒక చక్కనైన పద్ధతిలో అభివృద్ధి చేయడానికి ఆస్కారం ఉంటుందని మీకు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులందరూ కూడా నమస్కరిస్తూ సెలవు తీసుకుంటాను.
ఈరోజు కేంద్రీయ విశ్వవిద్యాలయానికి మన కృషి చేసినటువంటి కేంద్ర మంత్రివర్యులు కింజరాపు రామ్మోహన్ నాయుడు గారికి, అలాగే మన స్థానిక శాసనసభ్యులు, మన అందరి అభిమాన నాయకురాలు గౌతు శిరీషమ్మకి మరి పలాస నియోజకవర్గం, పలాస మున్సిపాలిటీ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎంచేతనంటే పనిచేసే నాయకత్వం, పనిచేసే ప్రభుత్వం ఇది. పనిచేసే నాయకుడు రామ్మోహన్ నాయుడు, పనిచేసే నాయకురాలు శిరీషమ్మ. మరి ఇవి ఎలక్షన్లో ఇవ్వని హామీలండి, ఎలక్షన్లో ఇవ్వలేదు. ఎందుకంటే మేము ఆర్ఆర్ బ్రిడ్జి మీద వెళ్ళి ఓట్లు అడుగుతాము అని అనలేదు, రైతు బజార్ చేస్తామని అనలేదు మేడం గారు, కేంద్రీయ విశ్వవిద్యాలయం చేస్తామని అనలేదు. కానీ ఇవ్వని హామీలు చేయడమే తెలుగుదేశం పార్టీ తాలూకా ప్రభుత్వం తాలూకా గొప్పతనం, గౌతు శిరీషమ్మ గొప్పతనం అని చెప్పక తప్పదు. ఈ కేంద్రీయ విశ్వవిద్యాలయానికి మేడం గారు ఎన్ని మార్లు ఢిల్లీ వెళ్ళారు, ఎన్నో బాధలు పడుతూ ఇచ్చేస్తూ ఈ వేళ తెచ్చారంటే మన పలాస నియోజకవర్గం ప్రజలు ఎంతో అదృష్టవంతులని మనం అందరం కూడా హర్షించాలా, ఆ అమ్మకి ధన్యవాదాలు చెప్పాలా. అలాగే కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారికి కూడా, అలాగే ఇంకెన్నెన్నో చెప్పనివి ఇవ్వని హామీలన్నీ కూడా నెరవేరుస్తున్నారు. మరి అలాంటి నాయకురాలు 10 కాలాల పాటు మనకి ఎమ్మెల్యేగా ఉంటే ఈ పలాస నియోజకవర్గం ఉన్న ప్రజలు అందరూ కూడా మరి సస్యశ్యామలతో ఉంటారు, సుఖ సంతోషాలతో ఉంటారు, ఎంతో మందికి ఉపాధి కలుగుతుంది. తర్వాత నువ్వు అందరిలాగా పునాది రాయి వేసి సమాధి రాళ్ళ కాదు, ప్రతి ఒక్కటి రాజన్న రైతు బజార్ అన్నారు, అయిందా? మళ్ళీ సిరీసమ్మే చెయ్యాలి, మన శాసనసభ్యురాలు సిరీసమ్మే చెయ్యాలి, చేస్తారు. ఇంకెవరికి ఆ తరం కాదు. అతి చిన్న వయసులో, చిన్న టైంలో, తక్కువ టైంలో ఇన్ని వందల కోట్లు తెచ్చి ఇన్ని పెద్ద ప్రాజెక్టులు తెచ్చారంటే అది గొప్పతనం శిరీషమ్మ, గౌతు శిరీషమ్మ. ఆ గౌతు కుటుంబానికి ఉన్న పేరు ప్రఖ్యాతులు ఆ అమ్మ అలా నిలబెట్టుకుంది. తాతల నుండి అలాగా తండ్రి నుండి వారసురాలుగా ఇచ్చేసి వాళ్ళకి అనకూడదు కానీ మించిందని అనకూడదు. ఇంకా మున్ముందు ఇలాంటి పనులు చేసి వాళ్ళ తాతల్ని తండ్రిని మైమరిపించే నాయకురాలు అవుతారని మనందరం కూడా ఆశిద్దాం. అలా చేస్తారని కూడా అంటారు. ఎందుకంటే ఆ అమ్మ పనులు మొన్న అసెంబ్లీలో చూడండి, అసెంబ్లీలో తను ఏ వాణి వినిపించింది ఇక్కడ రైతుల గురించి కానీ ఒక్కలైనా మాట్లాడేసేంత వరకు ఈ 5 సంవత్సరాలు ఈ వైసీపీ గవర్నమెంట్ ప్రభుత్వంలో ఒక్క మాట్లాడారా? ఒక జీడి రైతులకు కానీ, లేదా బీసీ లోన్లకు కానీ, జిఎస్టీ మీద కానీ ఎవరైనా మాట్లాడారంటే అది ఒక్క గౌతు శిరీషమ్మే. ఇది అతి చిన్న వయసులో అసెంబ్లీలో తన వాణి వినిపించింది. ఇవాళ రాష్ట్రం మొత్తం మీద శిరీషమ్మ అంటే that is MLA, best MLA అంటున్నారు. చాలదా? మన అందరి గొప్పతనం శిరీషమ్మ కాదు, మన అందరి గొప్పతనం కూడా మనం గర్వపడాలి. మరి అలాంటి నాయకురాలు మనకి మున్ముందు ఉండాలని మరి కోరుతున్నాము. ఇలాంటి ఇంకెన్నో మంచి మంచి పనులు చేయాలని కూడా కోరుతున్నాము. మరి రైతు బజార్ కూడా త్వరలోనే పనులు ప్రారంభిస్తారు. పనులు ప్రారంభించి మళ్ళా మేడం గారే ఓపెన్ చేస్తారు. ఇవన్నీ ఏది చెయ్యాలన్నా, ఏ పని జరగాలన్నా మరి అది ఒక తెలుగుదేశం ప్రభుత్వం, మరి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రామ్మోహన్ నాయుడు గారు, మరి శిరీషమ్మ ఇక్కడ స్థానికంగా ఉండి ఇన్ని సమస్యలు మరి సాధిస్తారని ఆశిస్తున్నాము. ఎంత ఏదైనా మరి గౌతు శిరీషమ్మ ఇంత తక్కువ కాలంలో ఇంత అభివృద్ధి చేసిందంటే that is ఆ అమ్మకు మనందరం కూడా పలాస నియోజకవర్గం తరపున అందరి తరపున కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాము, నమస్కరిస్తున్నాము. అమ్మ, మీరు మున్ముందు ఇంకెన్నో ఎన్నో మంచి మంచి పనులు చేయాలని అందరి అభిమానులు ఇప్పుడే చూరగొన్నారు, ఇంకా చూరగొనాలని ఆ భగవంతుని కూడా వేడుకుంటున్నాము. ఎందుకంటే ఈ 5 సంవత్సరాలు ఎవరు చేయలేని పనులు ఇవి, ఒక్క పని చేయలేదు. వాళ్ళు వేసిన పునాదులన్నీ ఇవాళ సమాధి రాళ్ళుగా అయినాయి. కానీ అలా కాదు, మనం పునాది వేసామంటే అది బిల్డింగ్ ఓపెనింగ్ అవ్వాలి. అది మనం మీ తాలూకా పనితనం, దాన్ని మేమందరం గర్వపడుతున్నాం. పలాస నియోజకవర్గం తరపున, మరి మున్సిపాలిటీ తరపున మరి మేమందరం గర్వపడుతూ మరి మీకు కూడా మరొకసారి మళ్ళీ మీకు భగవంతుడు ఇంకా ఆయుష్ ఐశ్వర్యాలు ఇచ్చి మరి మున్ముందు ఉన్నతమైన పదవులకు తీసుకెళ్లాలని భగవంతుడు వేడుకుంటూ, ఇంకా పలాస నియోజకవర్గం మున్సిపాలిటీకి మంచి పనులు చేయాలని మీకు మనసారా కోరుకుంటానమ్మా. జై హింద్, జై చంద్రబాబు నాయుడు, జై శిరీషమ్మ, జై రామ్మోహన్ నాయుడు.